సర్వోన్నతుడు సర్వశక్తి మంతుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు పవిత్ర నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను ఈ ఉదయకాల ధ్యానాంశం కొరికే దేవుని వాక్యాన్ని చదువుకుందాము పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన కొ రాసినటువంటి నాలుగవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి వారి ధాన్య ద్రాక్ష విస్తరించిన నాటి కంటే నీవు నా హృదయములో ఉంచిన సంతోషము అధికమైనది అని మాట్లాడుతూ ఉన్నాడు వాస్తవంగా ధాన్యము గాని పంటలు గాని లేక అధికమైనటువంటి లాభాలు కలిగినప్పుడు మానవుడు ఎంతో సంతోషంగా ఉంటాడు ఆనందంగా ఉంటాడు ధాన్యమును బట్టి గాని లేక ద్రాక్షారస్మును బట్టి గాని కాదు గాని నీవు నాకు ఇచ్చినటువంటి ఈ సంతోషము అవి విస్తరించిన వాటి కంటే కలిగే సంతోషము కంటే నీవు నా హృదయంలో ఉంచిన సంతోషం ఎంతో గొప్పది ఎక్కువ అని మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజు లోకమంతా ఆనందం కోసం సంతోషం కోసం అన్వేషిస్తూ ఉన్నా ఈ సంతోషం అనేది బజార్లో దొరికేది కాదు డబ్బుతో కొనేది కాదు మానవుని హృదయములో ఒకవేళ ధాన్యము లేక పంటలు పనడం వలన డబ్బు వలన కలిగే సంతోషము అది కొంతవరకే సంతోషం అనుకుని రోజు మానవుడు జీవిస్తూ ఉన్నాడు అయితే ఈ రోజు చాలా మందికి ధాన్యం ఉంది ఆ ద్రాక్షారసం ఉంది అనేక మంది జీవితాల్లో ఈరోజు అన్ని ఉన్నాయి ఆస్ ఉంది ఐశ్వర్యం ఉంది ఉద్యోగం ఉంది పేరుంది ప్రఖ్యాతలు ఉన్నాయి సమస్యము ఉన్నాయి దేనికి కొద్దు లేదు కానీ దేనికి లోటు లేదు కానీ వారి జీవితాల్లో సంతోషమే లేదు కానీ ఈ రోజు దావీదు తెలియజేస్తున్నాడు వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటకంటే నీవు నా హృదయములు ఉంచిన ఈ సంతోషం ఎంతో గొప్పది అని మాట్లాడుతూ ఉన్నాడు మానవ జీవితంలో ఈ రోజు సంతోషం కోసం ఎన్నో అన్వేషణలు చేస్తూ ఉన్న భౌతికమైనటువంటి ఈ ధాన్యము లేక ఈ భౌతికమైనటువంటి సంపదలను బట్టి కలిగే ఆ సంతోషము కొంతవరకే మానవునికి కానీ దేవుడిచ్చే సంతోషము నిత్యము మన హృదయాల్లో ఉంటది దేవుడిచ్చే సంతోషము అద్భుతమైనది ఈరోజు అట్టి సంతోషాన్ని దావీదు కలిగి మాట్లాడుతూ ఉన్నాడు నా జీవితములో నువ్వు కలగ ఈ సంతోషాన్ని బట్టి నేను నెమ్మదిగా పండుకుంటాను నేను నెమ్మదిగా పండుకుని నిద్రపోతాను నేను మేల్కుంటాను అని మాట్లాడుతూ ఉన్నాడు దావీదు జీవితంలో అంత సమాధానము అంత నెమ్మది అంత సంతోషము గల కారణం ఏంటంటే దావీదు దేవుణ్ణి బట్టి సంతోషించేవాడు దావీదు దేవుణ్ణి తన ఆనందంగా చేసుకున్నాడు దేవుణ్ణి బట్టి సంతోషించడు దేవుని బట్టి ఆనందించాడు దావీదు ఈ లోకములో ఉన్న సంతోషము తాత్కాలికమైనది అయితే ఈ రోజు దేవుడు మనం అందరము సంతోషంగా ఉండాలని ఆనందంగా ఉండాలని మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు కానీ అపవాది అనేక పరే మానవ జీవితం మీద దాడి చేస్తూ మన జీవితంలో జరిగిన నష్టాన్ని మన జీవితంలో జరిగిన పరిస్థితులను అనేక పర్యాలు మనకు జ్ఞాపకం చేస్తూ మనల్ని బలహీనపరుస్తూ మనల్ని సంతోషంగా ఉండనివ్వటం లేదు దేవుని వాక్యం సెలవిస్తుంది నిజమైన సంతోషం నువ్వు కావాలని ఆశపడితే నిజమైన సంతోషం మనకి పిల్లరాయి లోకములో ఎక్కడా దొరకదు కేవలము క్రీస్తులోనే ఆ సంతోషాన్ని మనం చూడగలుగుతాం పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచ్చి చదువుకుందాం శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట లేదు మీ హృదయములను కలవరపడని వెరవనీయుడి క్రీస్తు ప్రభులు వారు తెలియచేస్తున్నారు లోకమిచ్చినట్లు కాదు నా శాంతిని నా సంతోషాన్ని నా సమాధానాన్ని నేను మీకు అనుగ్రహిస్తున్నాను అని దేవుడు తెలియచేస్తున్నాడు లోకం మనల్ని కొంతసేపు సంతోషింపచేయగలుగుతుంది లోకము పిల్లలు ఇచ్చే సంతోషము అది తాత్కాలికమైనది కొంత ఈ ఈరోజు ఎన్నో పర్యాలు మనము సంతోషించడానికి ఆయా ప్రాంతాలకి ఆయా స్థలాలకి వెళుతూ ఎంతో డబ్బును వెచ్చేస్తున్నాం కానీ అది తాత్కాలికమైనది దేవుడు తెలియచేస్తుకం ఇచ్చినట్లు కాదు నా శాంతిని నా సమాధానాన్ని నా సంతోషాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను దేవుడే మీ జీవితాలు సంతోష సమాధానాలను అనుగ్రహించేవాడని దేవుడు మీ జీవితాలు ఆనందాన్ని చేయగలిగిన దేవుడు మన దేవుడు మనము సంతోష ఉండాలని మనము ఆనందంగా ఉండాలని మనం ఎల్లప్పుడూ ఆయనను బట్టి సంతోషించే వారిగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నట్టు వారి జీవితాల్లో వారు ప్రతికూలతల్లో ఉన్న శ్రమంలో ఉన్న చరసాలలో ఉన్న వారు సింహాల బోనులో ఉన్న అగ్ని గుండాల్లో ఉన్న వారు జీవితాలు అన్ని కోల్పోయినా వారు దేవుణ్ణి బట్టి సంతోషించారు దేవుని బట్టి వారు ఆనందించారు ఈరోజు ఎవరైతే దేవున్ని బట్టి ఆనందిస్తారో దేవుని బట్టి దావీదు చెప్పినట్లుగా వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటికంటే నీవు నా హృదయంలో ఉంచిన సంతోషం ఎంతో గొప్పది నిజమే ఈరోజు ఏమున్నా లేకున్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నా నీవు దేవుణ్ణి ఎరిగితే గనక దేవుణ్ణి కలిగి ఉంటే గనక ఆ సంతోషము ఆ సమాధానము ఎన్నడూ నీ మొక్కములో నుండి నీ జీవితంలో నుండి ఏది నీకు దూరము చేయలేదు మతీశ్వర్ధ ఆధ్యాయ ముప్పై మూడో వచ్చిన ప్రభు ఇలా తెలియచేస్తూ ఉన్నారు మొదటిగా మీరు నా నీతిని నా రాజ్యమును వెతికిండి అప్పుడు అవన్నీ మీకు దొరుకుతాయి నిజమే మనము ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే దేవుని ఎందు ఉంచి మనము ప్రభు మీద ఆధారపడితే దేవుడు మీ జీవితాల్లో సంతోషాన్ని సమాధానాన్ని ఆనందాన్ని ఆయన కలగ చేసే రోజు మనమందరము ఎలా సంతోషంగా ఉండగలం అంటే ప్రభువును బట్టి సంతోషంగా ఉండగలం ప్రభువును బట్టి కలిగిన సంతోషం ఎన్నడు నీ నుండి దూరం అవదు ఏది నిన్ను దూరం చేయలేదు దేవుని ఎందు నమ్మిక ఉంచండి దేవుని ఎందు విశ్వాసం ఉంచండి దావీదు దేవుని ఎందు నమ్మిక విశ్వాసం ఉంచి అంటూ ఉన్నాడు వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి కంటే నిజమే ఈరోజు దేవుడిచ్చే సంతోషము ఎంతో గొప్పది పరిశుద్ధ గ్రంథము యశ్య గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచ్చిన విమోచించిన వారు సంగీత నాదముతో సియోనుకు తిరిగి వచ్చేదరు నిత్య సంతోషము వారి తలల మీద ఉండును వారి సంతోష ఆనందము గలవారు దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును ఈ రోజు చదువుబడిన వాక్యములు దేవుడు తెలియచేస్తున్నాడు ఆయనను ఎరిగితే ఆయన ఎందు నమ్మిక కలిగి ఆయన విమోచింపబడిన వారు అనగా దేవుడు రక్షించబడినటువంటి వారు దేవుని రక్షకుడిగా అంగీకరించిన వారు వారు దేన్ని బట్టి సంతోషిస్తారంటే ప్రభువును బట్టి సంతో వారి జీవితంలో నిట్టూర్పు వారి జీవితంలో దుఃఖము వారి జీవితంలో అసమాధానం వారి జీవితంలో ప్రతి శాపము కొట్టివేయబడి నిత్య సంతోషము వారి తలల మీద వారి జీవితాలు వారి ముఖం మీద ఆ చిరునవ్వును దేవుడు కలగ చేస్తాడు అలాంటి ఉన్నతమైనటువంటి సంతోష సమాధానాలను దేవుడు మాత్రమే మనకి ఇవ్వగలిగిన వాడు కనుక ఆయన ఎందుకు ఉంచండి ఈ రోజే మీ కుటుంబంలో మీ జీవితంలో మునుపెన్నుడు లేని సంతోష సమాధానాలను ఆనందమును దేవుడు కలగ చేస్తాడు అలాంటి సంతోషము ఆనందము మన హృదయములోను మన నోటిలోను ఆయన నవ్వును కలగచేసి నిత్య ఆనందాన్ని కలగ చేసి దేవుడు మనందరినీ దీవించినట్లు ఆయన నిత్యత్వానికి మనల్ని చేర్చునట్లు ప్రభు ఎందు నమ్మిక ఉంచుదాం విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం దేవుని మీద ఆధారపడదాం దేవుని అందు విశ్వాసం ఉంచుదాం అటు సంతోష సమాధానాలను మన హృదయంలో ఈ ఉదయకాలం కాలం ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం కలిగిన మా ప్రార్థన సజీవుడైన దేవా మీకు వందనాలు ఈ సమయంలో ఈ ఉదయన నా బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాల్లో రక్షణ ఆనందాన్ని సంతోషాన్ని మీరు కలగ ఈ లోకములో దేన్ని బట్టి మేము సంతోషించినా అది తాత్కాలికమే మీరు ఇచ్చే సంతోషము నిత్య సంతోషమని అది మా హృదయాలలో నెమ్మదిని సమాధానాన్ని కలగచేస్తుందని దావీదు ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానము వందనాలు ఈ రోజు అనేక సమస్యలు ఇబ్బందులు ప్రతికూల మనిషి జీవితంలో నెమ్మది సమాధానం సంతోషము లేకుండా మానవుని వేధిస్తూ ఉండగా ఈ ఉదయం కాలస్సు నిత్య సంతోషాన్ని మీరు కలగచేసి ప్రతి ఒక్కరిని మీరే ఆదరించి బలపరిచి ధైర్యపరిచి వారి జీవితాల్లో లేని గొప్ప సంతోష సమాధానాలను కలగచేసి మీరే పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె